హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి బొబ్బట్ల వీడియో అండి. అంటే మేమైతే భక్షాలు అంటాం వీటిని. అమ్మో బొబ్బట్ల మాకు చేయడం రాదండి, చెడిపోతుంది, లేకపోతే స్టఫ్ లోపల పెట్టినప్పుడు సెంటర్లో మాత్రం ఉండిపోతుంది, సైడ్స్ ఏమిటి స్టఫ్ రావట్లేదండి, పిండి మాత్రం ఉండిపోతుంది, తినేటప్పుడు టేస్ట్ ఉండట్లేవు, అలాగే పల్చగా రావట్లేవు, ఇలా చాలా కంప్లైంట్స్ ఉంటాయండి బొబ్బట్లు అంటే చాలు. కానీ అవన్నీ ఈ వీడియోతో మీకు ఆన్సర్ దొరుకుతుంది అని అనుకుంటున్నాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. మనకి ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా, పేపర్లా కావాలన్నా పేపర్లా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. అంతేకాకుండా మనం స్టఫ్ పెట్టినప్పుడు సైడ్స్ ఎమ్మటి కూడా ఈక్వల్గా మనకి అప్లై అయ్యేటప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. అంతేకాకుండా మేమైతే ఈ బొబ్బట్లు వచ్చేసి ఉగాదికి ప్రిపేర్ చేసుకుంటామండి. ఒక్కొక్కరు ఒక్కొక్క పండగకి ప్రిపేర్ చేసుకుంటుంటారు. కర్ణాటకలో బెంగళూరులో వచ్చేసేసి ఈ బొబ్బట్లు వరలక్ష్మి వ్రతానికి ప్రిపేర్ చేస్తారనమాట. కొన్ని ఏరియాలలో హోలీకి ప్రిపేర్ చేస్తారు. అట్లా ఇక్కడ మీరు చూసారు కదా ఎంత పల్చగా వచ్చిందో, లేయర్ వచ్చేసి పేపర్ లాగానే ఉంది. నార్మల్గా పూతరేకు ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా లోపల పొంగిందండి. ఆ పొంగడం వల్లనే మనకి ఇక్కడ ఇట్లా 2 లేయర్స్ లాగా బాగా కనిపిస్తుంది అనమాట. పొంగితేనే ఇలా కనిపిస్తుంది. నార్మల్గా అయితే ఇలా సెంటర్ అనేది ఓపెన్ కాదు. అంత బాగా వస్తాయండి బొబ్బట్లు మాత్రం పర్ఫెక్ట్గా. బొబ్బట్లు అనేవాళ్ళు భయపడే వాళ్ళు కంపల్సరీ ఈ వీడియో చూడండి. ఎందుకంటే భయం లేకుండా ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ లోపల లేయర్ చూస్తే మీకు తెలుస్తుంది, ఎక్కడ ముద్దలు లేకుండా మందంగా కాకుండా పల్సగా పేపర్ లాగా ఏ విధంగా బొబ్బట్టు వచ్చిందో. మెయిన్ ఏంటంటే నేను ఫస్ట్ టైం బొబ్బట్లు ప్రిపేర్ చేసేటప్పుడు మాత్రం నాకైతే చాలా మందంగా వచ్చాయండి. కానీ చేస్తూ చేస్తూ ఉండగా మనకి అంటే చిన్న చిన్న చిట్కాలు ఉంటాయండి బొబ్బట్లు చేయడంలో, అవి ఫాలో అయితే పర్ఫెక్ట్గా వస్తాయి. నేనైతే ఎవరికాడ చూసి నేర్చుకోలేదు, నా ఓన్గా నేను ప్రిపేర్ చేసుకున్నానండి. ముందుగా ఏంటంటే ఫస్ట్ ప్రిపేర్ చేసినప్పుడు మందంగా వచ్చాయి, తర్వాత కొంచెం పల్చగా అలా ఇది వేస్తే ఇది ఇట్లా, ఇది ఇట్లా వేసుకోవాలి, ఇట్లా చేసుకోవాలని నాకు నేను అర్థం చేసుకున్న విషయాలు ఈ వీడియోలో నేను మీకు షేర్ చేస్తానండి. ఇక్కడ ముందుగా వచ్చేసేసి పచ్చెనపప్పు, ఒక కప్పు పచ్చెనపప్పు తీసుకుంటున్నాను. ఇక్కడ నేను కప్పుతో మెజర్మెంట్స్ కరెక్ట్గా మీకు చూపిస్తున్నానండి. ఒక కప్పు తీసుకున్నాను పప్పుని. ఇక్కడ కందిపప్పు కూడా తీసుకోవచ్చండి. చాలామంది తెలంగాణలో వచ్చేసి మేము మా చిన్నపిల్లలప్పుడు మేము పప్పుతో చేయడం కూడా చూసామన్నమాట. అమ్మ వాళ్ళ ఇల్లు వచ్చేసేసి తెలంగాణ అనమాట. అక్కడ ఏంటంటే మా చిన్నపిల్లలప్పుడు కందిపప్పుతో కూడా చేసేవాళ్ళు బొబ్బట్లు. కానీ అమ్మ వాళ్ళు ఎప్పుడు పచ్చెనపప్పుతోనే చేస్తారు. ఇక్కడ కూడా మేము ఉండే ఏరియాలో బెంగళూరులో వచ్చేసి పచ్చెనపప్పే ఎక్కువగా చేస్తారు. కందిపప్పు ఇక్కడ చేయడం కూడా నేను చూశాను. అంతేకాకుండా మైసూర్ పప్పు, ఎర్రపప్పు అంటుంటారు కదా, దాంతో కూడా ప్రిపేర్ చేస్తారనమాట. నేను ఇక్కడ ఇదేంటంటే ఒక 2 అవర్స్ పచ్చెనపప్పు నానపెట్టుకున్నాను. నెక్స్ట్ ఉడికించుకోవాలి. ఉడికించుకోవడం అంటే ఎక్కువగా ఉడికించుకోకూడదండి. ఇక్కడ వాటర్ అనేది మనం కరెక్ట్గా తీసుకోవాలి. పచ్చెనపప్పు ఎంత ఉందో అది కొంచెం మునిగేలా తీసుకోవాలండి. వాటర్ ఎక్కువ క్వాంటిటీ అయితే తీసుకోకూడదు. అలాగే కొద్దిగా పసుపు, అలాగే ఒక 1 or 2 tablespoons వరకు ఆయిల్ యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేసుకొని కుక్కర్ పెట్టేసేసుకోవాలి. కుక్కర్ వచ్చేసేసి ఒక 3 or 4 whistles వస్తే సరిపోతుందండి. అలాగే 3 or 4 whistles రాగానే ఎమ్మటే ఆవిరి తీసేసుకోవాలి, లేదా మెత్తగా అయిపోతుంది అనమాట. నెక్స్ట్ పిండి కలుపుకోవడానికి, అంటే పైన మనం పిండి పెట్టుకున్నాం కదా, ఆ పిండి కలుపుకోవడానికి ఇక్కడ నేను 1.5 కప్పు వరకు గోధుమ పిండి, ఓన్లీ గోధుమ పిండితోనే ప్రిపేర్ చేస్తున్నాను అండి, మైదా పిండి యూజ్ చేయట్లేదు. ఇక్కడ నేను 1.5 కప్పు వరకు గోధుమ పిండి తీసుకున్నాను. అలాగే ఒక చిన్న టేబుల్ స్పూన్తో 1 టేబుల్ స్పూన్ వచ్చేసేసి పసుపు తీసుకున్నాను. ఈ పసుపు గోధుమ పిండి ఒకసారి కలిసేలా కలిపేసేసుకొని వాటర్ వేసుకొని కలుపుకోవాలన్నమాట. మెయిన్ ఏంటంటే ఈ పిండి కాడ చాలామంది మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. ఒకటి పప్పు ఉడికించుకోవడం కాడ. ఈ పిండి కాడ మిస్టేక్స్ ఎందుకు చేస్తారంటే పిండి అనేది గట్టిగా కలిపేసుకుంటారనమాట. పిండి అనేది గట్టిగా అస్సలు కలపొద్దండి, లూజ్గా ఉండాలి పిండి. అంటే మరీ లూజ్గా కాదు, ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, చేతికి ఈ విధంగా అతుక్కుంటూ ఉండాలన్నమాట. ఇలా లూజ్గా మనకి లేయర్ లేయర్లు ఇలా ఉడబీక్తుంటే కొంచెం పొరలు పొరలుగా వస్తూ ఉండాలన్నమాట. ఇలా కలుపుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. గోధుమ పిండితో చేసుకోవడమే హెల్త్కి చాలా మంచిదండి. ఇక్కడ ఈ విధంగా పొరలు పొరలు వస్తుందంటే మనం పిండి అనేది పర్ఫెక్ట్గా కలిపినట్టు అనమాట. మనకి చేతికి ఇట్లా టచ్ చేస్తే అతుక్కోవాలి, ఆ విధంగా ఉంటే మనకి పర్ఫెక్ట్గా ఉన్నట్టు. అలాగే నెక్స్ట్ వచ్చేసేసి ఆయిల్ కానీ నెయ్యి కానీ మనం వేసే క్వాంటిటీ అనేది కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకోవాలి. మొత్తం కలిపేసి బొబ్బట్లకి నెయ్యితో ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను వచ్చేసేసి నెయ్యి యాడ్ చేసుకున్నాను. ఇక్కడ కాగబెట్టి చల్లార్చిన నెయ్యిని ఒక హాఫ్ టీ గ్లాస్ వరకు యూజ్ చేశానండి. అంటే చిన్న టీ గ్లాస్ అనమాట. నార్మల్గా ముందుగా నేను పప్పు నానేసాను కదా, ఆ కప్పుతోటి పావు కప్పు నెయ్యి అనమాట. పావు కప్పు నెయ్యి ముందుగా యాడ్ చేసేసుకున్నాను. ఈ విధంగా ఆయిల్ వేసేసి మొత్తం ఆయిల్ అంతా పట్టేలాగా కలిపేసేసుకోవాలి. ముందుగా పిండిని కలుపుకొని ఈ పిండిని అనేది పక్కకు పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ ఈ లోపు మనకి పప్పు నాకు ఆల్రెడీ ఉడికిపోయిందండి. ఇది కలిపే లోపే పప్పు ఉడికింది. ఆ పప్పు కొంచెం చల్లారేంత వరకు మనకి ఈ పిండి నానిపోతుంది అనమాట. పిండి ఎంత ఎక్కువగా నానితే మనకి అంత ఎక్కువగా చేసేటప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ నేను విజిల్ తీసేసుకొని మూత తీసేసాను. ఇక్కడ మీకు చూపిస్తున్నా చూడండి, ప్రెస్ చేస్తే మెత్తగా కావాలి, కానీ పప్పులాగా మెత్త గంజి గంజిగా మాత్రం ఉడకొద్దండి. ఇక్కడ నేను 4 విజిల్స్ పెట్టుకున్నాను. 3 or 4 whistles అయితే సరిపోతుంది. నేను వేసిన వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయిందనమాట. ఈ జల్లిలోకి తీసేసుకోవాలి అన్నమాట. ఆ వేడి మీద జల్లిలోకి తీసేసుకొని ఒకసారి చల్లటి నీళ్ళు పట్టేసి పెట్టేసుకోవాలి. మనకి ఆరాలి, కానీ చూడటానికి మాత్రం పప్పులాగా కనిపించాలి. చేతితో ప్రెస్ చేస్తే మాత్రం మెత్తగా కావాలి. నెక్స్ట్ వచ్చేసేసి మొత్తం చల్లారిన తర్వాత పప్పు వచ్చేసేసి మిక్సీ పట్టేసేసుకోవాలి. మిక్సీకి పట్టుకోవడం కూడా పప్పులు అనేవి అస్సలు ఉండకూడదండి. పప్పులు లేకుండా మొత్తం మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. క్వాంటిటీ అనేది ఎక్కువగా వేసుకోకండి మిక్సీ జార్లో. ఎక్కువగా వేసుకుంటే ఏంటంటే కొన్ని పప్పులుగా ఉండిపోతుంది, కొద్దిగా ఏంటంటే మెత్తగా అయిపోతుంది. అలా కాకుండా కొద్ది కొద్దిగా వేసుకోండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసేసుకోవాలి. మిక్సీకి పట్టిందంతా ఒక సపరేట్ గిన్నెలోకి తీసుకోవాలి. మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంది వచ్చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని నిల్వ చేసుకోవచ్చు అండి. ఇది ఎక్కువ రోజులైతే నిల్వ ఉండదు, ఒక 1 మంత్ వరకు నిల్వ చేసుకోవచ్చు. ఇక్కడ నేను డైరెక్ట్ చూపించేస్తున్నాను. నెక్స్ట్ మనకి ఎన్ని రోజులు మినిమం 6 మంత్స్ కావాలన్నా నిల్వ ఉండేటట్టు కూడా అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి, బొబ్బట్టు ఏ విధంగా ప్రిపేర్ చేయాలని. అదేంటంటే 6 మంత్స్ వరకు నిల్వ చేసుకోవచ్చు. స్టఫ్ లోపల స్టఫ్ అనేది ఎన్ని రోజులు ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ ఖరాబ్ అనేది కాదనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకి నచ్చినప్పుడు చేసుకోవచ్చు. ఇది వచ్చేసేసి ఒక 15 to 1 month వరకే ఉంటుందండి.
ఆ తర్వాత అయితే ఉండదు, ఖరాబ్ అయిపోతుంది. మనకి 15-20 డేస్ తర్వాత కూడా కొంచెం టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది, కానీ ఖరాబ్ కాదు. కానీ 1 మంత్కి అయితే కంపల్సరీ ఖరాబ్ అయిపోతుంది అనమాట. ఈ విధంగా మెత్తగా మనం మిక్సీ పట్టి పెట్టుకోవాలి. నెక్స్ట్ బెల్లం, ఇందులో కూడా నేను బ్రౌనిష్ బెల్లమే యూస్ చేస్తున్నాను. ఈ బెల్లంలో ఏంటంటే చక్కెర క్వాంటిటీ అంటే ఎక్కువ స్వీట్గా ఉండదండి బెల్లము. మరి కొన్ని బెల్లాలు ఏంటంటే ఉప్పు ఉప్పగా స్వీట్ స్వీట్గా అట్లుంటాయి, అట్లా అనేది ఉండదన్నమాట ఈ బెల్లం. ఈ బెల్లాన్ని దంచి తీసుకున్నాను కచ్చపచ్చగా, లేదు అనుకుంటే కొంచెం తురిమి కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక కప్పు పచ్చెనపప్పు తీసుకున్నాను కదా, ఇక్కడ నేను 3 కప్పుల క్వాంటిటీతో బెల్లం యాడ్ చేస్తున్నాను. ముందుగా ఏంటంటే మిక్సీ జార్లో కొద్దిగా ముందుగా మనం పట్టుకున్న పచ్చెనపప్పు ఉంది కదా, అది పౌడర్ యాడ్ చేసేసి మళ్ళీ పైనుంచి బెల్లం యాడ్ చేసేసి ఒకసారి గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇక్కడ తురుము కాదు కదండి, దంచి తీసుకున్నాను కదా, ఒకసారి గ్రైండ్ చేసేసుకున్నాను అనమాట. ఈ విధంగా గ్రైండ్ లాగా మెత్తగా అయిపోతుంది. ఒకవేళ తురిమినా సరే ఒకసారి మిక్సీలో ఆన్ ఆఫ్ చేసేసారనుకోండి మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇదంతా మనం పిండిలో కలిపేసేసుకోవాలి. ఈ పిండి బెల్లం రెండు కలిపి మాత్రం మిక్సీకి పట్టొద్దండి. ఏంటంటే బెల్లము ఇప్పుడు ఏంటంటే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే లూజ్ అయిపోతుంది అనమాట. అలా మిక్సీకి పట్టంగానే ఇంకెక్కువ లూజ్ అయిపోతుంది. ఇక్కడ ఆల్రెడీ నేను పట్టిన బెల్లం కూడా లూజ్ అయింది కదా, ఇంకా అంతకంటే ఎక్కువ వాటరీగా అవుతాయి కూడా బెల్లాలు. అది ఏంటంటే మనం కొద్ది కొద్దిగా తీసుకొని పిండిలో కలిపేసేసుకుంటే పర్ఫెక్ట్గా కలుస్తుంది. రెండు కలిపి మిక్సీ పట్టడం కంటే ఈ విధంగా కలుపుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక్కడ స్వీట్ క్వాంటిటీ కూడా నేను మీడియం స్వీట్ చేశానండి. బెల్లం కూడా ఇది ఎక్కువ తీపి అయితే ఉండదు. ఇందులో నేను పచ్చి కొబ్బరి అనేది యూజ్ చేయట్లేదు. మనం కొబ్బరి యూజ్ చేస్తే ఏంటంటే నిల్వ ఉండటానికి పనికిరాదనమాట. ఒక 1 వీక్ వరకు ఉంటుంది, అంతకంటే ఎక్కువ అయితే ఉండదు పచ్చి కొబ్బరి యాడ్ చేస్తే. ఈ విధంగా ముద్ద అయ్యేలాగా మనకి పర్ఫెక్ట్గా అవుతుందా లేదా కలుపుకొని పక్కకు పెట్టేసుకోవాలి. స్వీట్ ఒకవేళ మనం ఈ టైంలో కూడా స్వీట్ చెక్ చేసుకోవచ్చండి. మనకు కొంచెం తీపి ఎక్కువగా కావాలనుకుంటే బెల్లం ఎక్కువగా యూజ్ చేయొచ్చు అనమాట. ఇలా మనం ఆల్రెడీ కలుపుకున్నాం, పిండి కలిపి పెట్టుకున్నాము. నెక్స్ట్ వచ్చేసేసి మనకి లోపల స్టఫ్ కూడా రెడీ అయిపోయింది. ముందుగా ఏంటంటే లోపల స్టఫ్ అనేది ఉండలుగా మనకి ఏ సైజ్ కావాలో బొబ్బట్టు ఆ సైజులో ఉండలు చేసి పెట్టుకోవాలన్నమాట. కొంతమంది చిన్న సైజు ఇష్టపడతారు, కొంతమంది పెద్ద సైజు, అట్లా కొంతమంది చిన్న చిన్న పూరీల సైజులో కూడా చేసుకుంటూ ఉంటారు. ఈ విధంగా మనం ఎన్నైతే ముందుగా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటామో అన్ని ఉండలు చేసి పెట్టేసుకోవాలన్నమాట. మెయిన్ ఏంటంటే పిండి, మనం గోధుమ పిండి తీసుకున్నాం కదా, ఆ పిండి ఎంత క్వాంటిటీ అయితే ఉందో అంత క్వాంటిటీ ఉండాలండి ఈ ఉండలు. లేదా అంతకంటే ఈ ఉండ ఎక్కువ ఉన్నా పర్లేదు క్వాంటిటీ అనమాట. ఇక్కడ నేను మీకు అర్థమయ్యేలా చెప్తానండి. లోపల స్టఫ్ ఉంటుంది కదా, అది వచ్చేసేసి ఎక్కువ క్వాంటిటీ ఉండాలి, లేదా పై లేయర్ కంటే తక్కువ క్వాంటిటీ అనేది అసలు ఉండకూడదు. తక్కువ క్వాంటిటీ ఉండడం వల్ల ఏంటంటే మనకి సైడ్ సెమట్ అనేది స్వీట్నెస్ అనేది ఉండదు. అంటే ఆ స్టఫింగ్ అనేది సైడ్ సెమట్ రాకుండా మనకి సెంటర్ వరకే ఉంటుందన్నమాట. ఈ రకంగా ఉండలు చేసి పెట్టుకున్న తర్వాత ఒకసారి మనం గోధుమ పిండి ఒకసారి కలిసేలా కలిపేసేసుకోవాలి.
ఇక్కడ నేను ఈ బొబ్బట్లు ప్రిపేర్ చేసుకోవడానికి నార్మల్గా కవర్స్ వస్తూ ఉంటాయి కదా, ఇప్పుడు కొంచెం గట్టి కవర్స్ తిక్కుగా ఉన్న కవర్స్ వస్తున్నాయండి. ఇది నేను బయట గోధుమలు కొనుక్కొచ్చుకున్నప్పుడు వచ్చిందనమాట కవరు. ఆ కవర్ని కింది లేయర్ కట్ చేసేసి ఒక సైడ్ కట్ చేసుకున్నాను. ముందుగా ఏంటంటే నెయ్యి కానీ ఆయిల్ కానీ వేయాలన్నమాట. నెయ్యి వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే వేసుకోవాలి. ఫస్ట్ రెండు మనం భక్ష్యాలు చేసుకునేటప్పుడు కొద్దిగా ఎక్కువ క్వాంటిటీ వేసుకోవాలి. తర్వాతకి ఏంటంటే ఆ ఆయిల్ తోటే మిగిలిన కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను ముందుగా ఆయిల్ అనేది కొద్దిగా రుద్ది పెట్టేసుకున్నాను కవర్కి. నెక్స్ట్ బాగా కలుపుకోవాలి. ఇంకొక విషయం అండి, ఆయిల్ కానీ నెయ్యి కానీ యూజ్ చేయమని చెప్పాను కదా, నెయ్యి యూజ్ చేయండి లేదా నార్మల్ ఆయిల్ యూజ్ చేయండి. పల్లీల నూనె కానీ ఇలా ఉంటాయి కదా, ఆయిల్ మాత్రం యూజ్ చేయవద్దు. నార్మల్ సన్ఫ్లవర్ ఆయిల్ యూజ్ చేయండి. పల్లీల నూనె అవి యూజ్ చేయడం వల్ల టేస్ట్ డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ మీకు చూపిస్తున్నా చూడండి, పిండి ఎంత క్వాంటిటీ ఉందో లోపల స్టఫింగ్ బౌల్ కూడా అంతే క్వాంటిటీ ఉండాలి. ఆ స్టఫింగ్ లడ్డు ఉంది కదా, అది కూడా అంతే క్వాంటిటీ. మెయిన్ ఇది చాలా ఇంపార్టెంట్ అండి బొబ్బట్లు చేయడంలో. మనకి పర్ఫెక్ట్గా రావాలి అనుకుంటే కింద మనం ఎంత క్వాంటిటీ అయితే తీసుకుంటామో పిండి, లోపల కూడా అంతే క్వాంటిటీ తీసుకోవాలి. లేదా లోపల కొంచెం ఎక్కువ తీసుకున్నా పర్లేదు, కానీ మనకి అవుట్ సైడ్ క్వాంటిటీ కంటే లోపల క్వాంటిటీ అనేది తక్కువ అయితే ఉండకూడదు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మనకు అలా ఉండడం వల్ల అయితే లోపల కొద్దిగా వరకే మనకి లోపల స్టఫింగ్ ఉంటుంది, సైడ్స్ అమ్మటంతా పిండిగా ఉంటుంది అనమాట. సైడ్స్ అమ్మట స్వీట్నెస్ అనేది ఉండదు అదనమాట. ఒకసారి పెట్టుకొని క్లోజ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఒకసారి రౌండ్గా బాల్ లాగా చేసి పెట్టేసేసుకోవాలి. ఈ విధంగా మనం ఎన్ని చేసుకుంటామో అన్ని ముందుగానే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను ఫస్ట్ మీకు ఒకటి చూపిస్తున్నానండి ఏ విధంగా రుద్దాలనేది. కవర్ మీద పెట్టేసేసుకొని ఒకసారి ప్రెస్ చేసుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా నెయ్యి యాడ్ చేసేసుకొని, మనం నెయ్యి అనేది ఫస్ట్ రెండింటికి మాత్రం కొంచెం ఎక్కువ క్వాంటిటీనే పడుతుంది అనమాట. నాకేంటంటే కొంచెం నెయ్యి ఎక్కువగా ఉంది చేతికి, ఒకసారి పిండికి అలా కలిపేసేసుకొని నేను ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను. పైనుంచి కవర్ క్లోజ్ చేసిన తర్వాత ఫస్ట్ కొంచెము వేళ్ళతో ఒత్తుకోవాలండి. ఆ తర్వాతకి నార్మల్గా రుద్దేసేసుకోవడమే. ఇక్కడ నాకు కొంచెం సైడ్కి వచ్చింది, అందుకని కొంచెం సెంటర్కి అనుకున్నాను అనమాట. ఈ ప్రాసెస్ అంతా చాలా ఈజీగా, చాలామంది భయపడుతూ ఉంటారు కానీ చాలా ఈజీ అండి. మనం వేళ్ళతోటి మాత్రమే ఈ విధంగా జరుపుకుంటూ ఉండాలన్నమాట పిండిని. మనం గోధుమ పిండి వేసాం కదా జరగదేమో, మైదా పిండికి మాత్రం ఇలా లూజ్గా వస్తుందేమో కాదు, మనం పిండి కలుపుకునే విధానం ఉంటుంది. ఫస్ట్ నేను చూపించాను కదా లూజ్గా, ఆ విధంగా లూజ్గా కలుపుకుంటే పిండి ఈ విధంగా మనకి వేళ్ళతోటి ఇలా జరిపేటప్పుడు చాలా పల్చగా వస్తుందన్నమాట. చాలా బాగుంటాయండి. ఈ విధంగా ట్రై చేయండి బొబ్బట్లు. నాకు తెలిసి చాలా మందికి ఇంత పల్చగా చేసుకోవడం రాదండి. బొబ్బట్లు చేస్తారు, ప్రిపేర్ చేయడం రాదని నేను చెప్పట్లేదు, ప్రిపేర్ చేస్తారు కానీ మందంగా వచ్చేస్తాయి అన్నమాట బొబ్బట్లు అనేవి. అలా కాకుండా ఇలా పల్చగా చేసుకోండి. నేను నా లైఫ్లో విషయం నేను షేర్ చేసుకుంటానండి. మా పుట్టింట్లో మా అమ్మ కూడా మందంగానే చేసేది. ఆ తర్వాతకి మా ఇంట్లో మా నాయనమ్మ వాళ్ళ ఇంట్లో వచ్చేసి రెంట్కుండేవాళ్ళు. ఒక అమ్మమ్మ ఉండేదండి. ఆ అమ్మమ్మ అయితే పల్చగా పేపర్ లాగా చేసేది, కానీ చేసేటప్పుడు మాత్రం ఎవరికి చూపించేది కాదు.
అంటే చిన్న చిన్న టిక్స్ ఉంటాయి, అవి ఏంటంటే వాళ్ళు పక్కన వాళ్ళు కూడా అలా చేసేసుకుంటారేమో, అప్పట్లో ఉండే కదా చిన్న చిన్న టిక్స్ ఉంటాయి, టిప్స్. ఆ టిప్స్ అనేవి ఎవరితోని షేర్ అనేది చేసుకోరనమాట. ఏంటంటే వాళ్ళ రెసిపీ అనేది చేంజ్ అయిపోతుందనో మరి పక్కన వాళ్ళకి వెళ్ళిపోతుందనో తెలియదు, కానీ షేర్ అనేది చేసుకోరు. కానీ అలా చిన్న చిన్న టిప్స్ అనేవి కరెక్ట్గా పాటిస్తే ఏంటంటే మనకి ఈ బొబ్బట్టు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ నేను ముందుగా పెంకు పెట్టేసుకున్నానండి. పెంకుకు అనేది నెయ్యి అనేది అప్లై చేసేసుకోవాలన్నమాట. ఇది కూడా ఫస్ట్ దానికి అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ దానికి ఆర్ సెకండ్ దానికి, తర్వాతకి మనం ఏమీ అప్లై చేయని అవసరం లేదు. మనం తినేటప్పుడు మనకు అవసరమైతే నెయ్యి యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. అమ్మ గట్టిగా అయిపోతాయేమో ఇట్లా ఆయిల్ వేసుకోపోయినా నెయ్యి వేసుకోపోయినా కానీ ఆ రెండింటికి మాత్రం వేసుకుంటే అవి మెత్తగా ఉంటాయి, తర్వాత గట్టిగా అయిపోతాయేమో అనే అనుమానం మాత్రం వద్దండి, మెత్తగానే ఉంటాయి. కాకపోతే ఏంటంటే వేడిగా ఉన్నప్పుడు కొంచెం గట్టిగానే అనిపిస్తాయి, చల్లారే కొద్దీ మెత్తగా అయిపోతాయి. మనం ఏంటంటే బొబ్బట్లు చేసి ఒక ప్లేట్లోకి వేసుకుంటాం కదా, అలానే వదిలేయకూడదు. అలా వదిలేస్తే ఏంటంటే మనకి చల్లారే కొద్దీ అతుక్కుపోతాయి అన్నమాట ఒకదానికొకటి. మెయిన్ ఇంపార్టెంట్ అండి, మనం పల్చగా పెట్టేసేసుకోవాలి. అది నెక్స్ట్ చెప్తానండి ఏ విధంగా అనేది. ఇక్కడ నేను ముందుగా పెంకు మీద వేసేసుకున్నాను. నెక్స్ట్ కాల్చుకోవడం కూడా నేను ఇక్కడ 2-3 డేస్ నిలవ ఉండేలా కాల్చుకుంటాను. అంటే స్టవ్ వచ్చేసి ముందుగా మీడియంలో పెట్టుకుంటాను, తర్వాతకి తిప్పే కొద్దీ ఆ బొబ్బట్టు అనేది కాలే కొద్దీ నేను స్లిమ్లో పెట్టుకొని కాల్చుకుంటాను అనమాట. ఆ విధంగా ఏంటంటే లోపల స్టఫ్ కూడా మనకు పర్ఫెక్ట్గా కాలుతుంది. 2-3 డేస్ వరకు స్మెల్ రాకుండా నిల్వ ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇంకొకటి చూపిస్తున్నాను చూడండి. కొద్దిగా ఫస్ట్ చపాతీలాగా వేళ్ళతో ఉతుక్కొని లోపల స్టఫ్ పెట్టేసేసుకొని క్లోజ్ చేసేసుకోవడమే. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే చాలా బాగా అబ్జర్వ్ చేయండి మీరు, లోపల క్వాంటిటీ కంటే అవుట్ సైడ్ క్వాంటిటీ అనేది ఎక్కువ అస్సలు ఉండకూడదు. ఎక్కువ ఉంది అనుకోండి మీకు బొబ్బట్లు చేయడం వస్తుంది, కానీ మొత్తం ఈక్వల్గా అనేది స్ప్రెడ్ కాదనమాట. మెయిన్ ఇంపార్టెంట్ అది కొంచెం అబ్జర్వ్ చేయండి చేసేటప్పుడు. అది అబ్జర్వ్ చేస్తే చిన్న చిన్న ఉంటాయండి, అది అబ్జర్వ్ చేసుకొని మన వంటలు మనం మార్చుకోగలిగితే మాత్రం పర్ఫెక్ట్గా చేసుకోగలము. చాలామంది భయపడుతూ ఉంటారు, ఒకసారి రెండుసార్లు చేయంగానే ఫెయిల్ అయిపోతూ ఉంటుంది, మాకు పర్ఫెక్ట్గా రావట్లేదు ఇంకా చేయము వేస్ట్ అయిపోతుంది అనుకుంటూ ఉంటారు. నేను మాత్రం కొన్ని వందల సార్లు ప్రిపేర్ చేశానండి. నేను పండక్కనే కాకుండా నార్మల్ టైంలో కూడా ప్రిపేర్ చేశాను అనమాట. నాకెందుకు రావట్లేదు నాకెందుకు రావట్లేదు అని అలా ట్రై చేయడం వల్లనే ఏమో నాకు ఇప్పుడు మాత్రం నేను పర్ఫెక్ట్గా చేయగలుగుతున్నాను. నేను ఎన్ని బొబ్బట్లైనా ఈ విధంగా చేయగలనండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. చాలా పల్చగా ఉంటాయి బొబ్బట్లు కూడా, పేపర్ లాగా. నార్మల్గా బయట క్యాటరింగ్ ఇచ్చేటప్పుడు కూడా కొంచెం ఈ మధ్యకాలంలో మందంగా వస్తున్నాయి, అలా కాకుండా పల్చగా చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను వీడియో తీసే ప్రాసెస్లో కెమెరా ఆఫ్ అయిపోయింది, చూసుకోలేదు, తర్వాత మళ్ళీ ఆన్ చేసుకున్నాను. చూసారు కదా, సైడ్స్ ఎమ్మటి కూడా చాలా బాగా స్టఫ్ స్ప్రెడ్ అయింది. మీరు కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది. ఈ లోపు నాకు ఫస్ట్ వేసుకున్నాం కదా భక్షాలు, అవి వచ్చేసేసి కాలిందండి. నెక్స్ట్ సైడ్ రివర్స్ చేసేసుకుంటున్నాను. కొంతమంది ఏంటంటే కాల్చుకునేటప్పుడే ఆయిల్ కానీ లేదా నెయ్యి కానీ ఫుల్గా వేసేస్తుంటారు. అలా వేయకండి, తినేటప్పుడు వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఆల్రెడీ ఇందులోకి నెయ్యి కానీ ఆయిల్ కానీ కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే యూజ్ చేస్తాం బొబ్బట్లు అంటే. మరి ఇంకా ఎక్కువగా వేసేస్తే ఏంటంటే మనకి ఎగుటేస్తుంది, తినబుద్ధి కాదనమాట.
ఈ విధంగా చేసుకుంటుంటే మనం ఎన్నైనా ఈజీగా తినేయచ్చండి. నాకేంటంటే మెయిన్ నెయ్యి అనేది ఫ్లేవర్ సరిగ్గా ఇష్టం ఉండదన్నమాట. అది ఎక్కువ క్వాంటిటీ అనేది పడితే మాత్రం నేను అస్సలు తినలేదండి నెయ్యి. కొంచెం తక్కువ క్వాంటిటీ ఉన్నంత వరకు నేను తినగలను, కానీ నెయ్యి కొంచెం ఎక్కువ అనిపించినా కానీ ఆ స్మెల్కి నేను తినలేను అనమాట, వాంతింగ్ అయిపోతుంది. కానీ నేను చాలా తక్కువ అనమాట, అసలు వేయను. ఇట్లా కాల్చేటప్పుడు మాత్రం నెయ్యి అయితే అస్సలు వేయనండి. మనం ముందుగా ఒకసారి రాసుకుంటాం కదా పెంకుకి, అది సరిపోతుంది. మళ్ళీ మొత్తం కాల్చుకున్న తర్వాత ఇది మనం ఎవరికి నెయ్యి కావాలి తినాలనుకుంటప్పుడు అనుకుంటే వాళ్ళు నెయ్యి వేసుకోవచ్చు. ఈ విధంగా కాల్చుకోవాలండి. హైలో పెట్టుకుంటే మాడిపోద్ది, లోపల వరకు ఉడకదు. ఇక్కడ మీరు పర్ఫెక్ట్గా చూస్తే తెలుస్తుంది ఎంత పల్చగా వచ్చిందో, పేపర్ లాగా పల్చగా వచ్చింది. అంతేకాకుండా స్టవ్ కూడా వచ్చేసేసి మీడియంలో కానీ స్లిమ్లో పెట్టి కానీ కాల్చుకోవాలన్నమాట. ఇలా మనకి ఈజీగా బొబ్బట్లు రెడీ అయిపోయాయి. చేసిన వెంబటే మనం ఒకటొకటి తీసేసి వేసుకుంటాం కదా, వేసుకున్న తర్వాతకి మనం మొత్తం చేయడం అయిపోయిన తర్వాత కొంచెం పల్చగా ఆరపెట్టుకోవాలండి. ఒకదాని బట్టి ఒకటి ఆరపెట్టుకోవాలి. ఇక్కడ నేను మీకు వీడియోలో చూపించాలని చెప్పేసి ఒకదాని మీద ఒకటి పెట్టి చూపిస్తున్నాను. ఈ విధంగా ఒక్కొక్కటి ఫోల్డ్ చేసుకుంటూ తీయాలి. ఒకేసారి మొత్తం ఓపెన్ చేయకుండా ఒక్కొక్కటి ఫోల్డ్ చేసుకుంటూ తీసుకుంటే ఏంటంటే బొబ్బట్టు అనేది మనం పల్చగా చేసుకుంటాం కదా, మనకి అక్కడక్కడ ఏంటంటే మెత్తగా ఉంటుంది కాబట్టి అతుక్కోవడం ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. అలా అతుక్కోకుండా కొంచెం ఫోల్డింగ్ చేసుకుంటూ తీసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. నేను ఈ విధంగా పిండి మొత్తం చేసేసుకున్నానండి. మనం ఏంటంటే 1.5 కప్పు పిండి కలిపాం కదా, అలాగే 1 కప్పు పప్పు తీసుకున్నాం కదా. నాకు మళ్ళీ పప్పు అయితే ఏ కప్పుతో తీసుకున్నామో ఆ కప్పు అంతా పిండి మిగిలింది, నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. కానీ గోధుమ పిండి మొత్తం అయిపోయిందండి. ఆ మిగిలిన పిండితో కూడా పూర్ణాలు ఏ విధంగా చేసుకోవచ్చు అనేది కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ విధంగా రెడీ అయిపోయాయి. ట్రై చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you very much.